Ready to move in premium triplex villas at Bachupally A P R Projects.
Hi, hello, welcome to Suman T V. నేను మీ త్రివేణి. వ్యూహం సినిమా ఇటీవలే రిలీజ్ అయింది. అసలు ఆ మూవీలో ఏముంది ఏంటి అని చెప్పేసి మనతో డిస్కస్ చేయడానికి నేతి మహేష్ గారు ఉన్నారు. అసలు మూవీ ఎలా ఉంది ఏంటని చెప్పేసి వారి మాటలో తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం.
వ్యూహం సినిమా చూసారా సార్?
చూశాను.
ఎలా ఉందండి?
సో వ్యూహం సినిమా గురించి మాట్లాడే ముందు అసలు రామ్ గోపాల్ వర్మ అనే వ్యక్తి ఎట్లాంటి స్థాయి నుంచి ఎట్లా దిగజారాడు అనేది మనం చూస్తే అర్థమవుతుంది.
ఓకే.
ఒకప్పుడు రామ్ గోపాల్ వర్మ సినిమా అంటేనే, టైటిల్ అంటేనే హీరోలు ఎవరు కూడా చూసేవాళ్ళు కాదు. అంటే అసలు దాంట్లో ఆర్టిస్ట్ ఎవరన్నా కూడా పట్టించుకునేవాళ్ళు కాదు. అంటే ఆ బ్రాండ్ మీదనే సినిమా నడిచేది. అంటే హై టెక్నికల్ వాల్యూస్ ఉండేది, స్క్రిప్ట్ కానీ అంత న్యాచురల్గా ఉండేది. ఎప్పుడైతే అతను పర్పస్ తగ్గిపోం కానీ ఇలాంటి సినిమాలు పెయిడ్ ఆర్టిస్ట్ మాదిరి తీయటం కనపడుతుంది. చూస్తే అర్థం అంతా కూడా ఏదో ప్రమోషన్ లాగా, యాడ్ లాగా కనపడుతుంది. అంతకు మించి పెద్దగా సినిమాలు ఏమీ లేదు. రాష్ట్రాన్ని హోదా రాదని ఎదిరించాడు, రాష్ట్ర విభజన జరగట్లేదని అవని ఎదిరించాడు, రాష్ట్ర విభజన జరపొద్దని ఆ రోజు మాట్లాడలేదు అసలు అతను. అంటే దేనికి ఎదిరించాడు? ఎన్టీ రామారావు ఆ రోజుల్లో ఢిల్లీని ఎదిరించాడు అంటే మన ఆత్మగౌరవం దెబ్బతింటుందని ఎదిరించాడు ఢిల్లీని. దేనికి ఎదిరించాడు అనేది మనం ఆయన చెప్తే అది కూడా బాగుండేది. మొత్తం అంతా సొంత డబ్బా కొట్టుకున్నట్టుంది కానీ దాంట్లో పెద్ద విషయం లేదని మన అభిప్రాయం.
ఓకే, మీరు వ్యూహం సినిమా చూసారు కదా, దానిలో మీకు ఏ సీన్ అట్రాక్షన్ గా అనిపించింది? మీకు ఏ సీన్ నచ్చింది అసలు?
సో జనరల్గా ఇంట్రడక్షన్ వాళ్ళ నాయన ఏదైతే ఉందో ఇంట్రడక్షన్లో ఆయన ఎక్సర్సైజ్ చేయడం, ఒక హీరో లాగా ప్రొజెక్ట్ చేయడం అది బాగానే ఉంది. అది చూస్తే కొద్దిగా యువకుడు కదా అనిపిస్తుంది. ఇంక తర్వాత వస్తే పర్సనల్ క్యారెక్టర్ని పర్టికులర్గా టీడీపీ వాళ్ళని చూడటం, అలాగే సోనియా గాంధీ గారిని ఆమె గురించి ఇతను దాంట్లో చూపించడం అనేది ఇక అతని విజ్ఞతకే మనం వదిలేయాలి.
ఓకే, ఇప్పుడు చూసుకున్నట్టే అందరూ అంటే ఇప్పుడు రిలీజ్ అయిన మూవీస్ లో అన్ని కూడా జగన్ కి కొంచెం ఫేవర్ గా ఉన్నాయని చెప్పేసి అనుకుంటున్నాను. దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
ఇప్పుడైతే నేను అనేది వాస్తవాలు చూపించాలి. రామ్ గోపాల్ వర్మని ఏం ఎక్స్పెక్ట్ చేస్తాం? ఇప్పుడు తిరుపతి గోవిందా గోవిందా మూవీ మీకు చూస్తే అర్థమవుతుంది. అది తీసే మూవీలో భయపడతారు. తిరుపతి ఆయన మూవీ తీస్తున్నాడు అంటే ఏం తీస్తున్నాడు అని భయపడేవాళ్ళు. అట్లాంటి నుంచి దిగజారిపోయి భజన చేసే మూవీలకు వచ్చేసాడు. ఇక్కడ నేను స్ట్రైట్కి వచ్చి అడుగుతా ఉన్నాను. సో ఆ రోజు సిబిఐ కేసు వేసింది కాంగ్రెస్ కాదు. ఈనాడు క్లిప్పింగ్స్ విత్ డేటా ఇచ్చారు. అంటే ఎక్కడి నుంచి ఎక్కడికి, ఎక్కడి నుంచి ఎక్కడికి షెల్ కంపెనీ డేటా మొత్తం ఇచ్చారు. అంటే ఒక డేటా అంతా రెడీ చేసిన పరిస్థితి ఉంది. అది శంకర్రావు కేసు వేసాడు. ఆల్రెడీ ఆ రోజు సిబిఐ బాగా పనిచేస్తుంది, ఇప్పటిలాగా కాదు. సిబిఐ దాని పని చేసుకుంది. ఎందుకంటే సిబిఐ అప్పుడు ఎందుకు పనిచేస్తుంది అంటే కాంగ్రెస్ గవర్నమెంట్లో ఉన్న డిఎంకే నాయకుల మీద కూడా కేసు పెట్టారు వాళ్ళు. అంటే వాళ్ళకి తన మన రోజు సిబిఐకి లేదు. ఆ ప్రాసెస్లో కేసు పడింది, ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ అయింది. దీన్ని కవర్ చేసుకోవడానికి, దీన్ని ఓవర్కమ్ చేసుకోవడానికి, ఒక మైలేజ్ తెచ్చుకోవడానికి, ఒక సెంటిమెంట్ క్రియేట్ చేయడానికి ఓదార్పు యాత్రని మళ్ళీ ఒకటి మొదలుపెట్టి. ఇప్పుడు నేను మిమ్మల్ని అడిగే ప్రశ్న, ఒక నాయకుడు చనిపోతే జనరల్గా వాళ్ళ కుటుంబంలో వాళ్ళు ఎవరైనా చనిపోవాలి. ఎందుకు ఆ నాయకుడిని ఎక్కువ ఇష్టపడే వాళ్ళు వాళ్ళ కుటుంబం వాళ్ళు, వాళ్ళు ఎవరు చనిపోలేదు.
అవును.
బట్ దేశ ప్రజలు రాష్ట్ర ప్రజలు చచ్చిపోయారంటే ఎవరు నమ్ముతారమ్మా? అంటే ఒక ఫేక్ ఓదార్పు యాత్ర మొదలు పెట్టేసి నీ ప్రాపగండా సెంటిమెంట్ మొదలు పెట్టినప్పుడు దాంట్లో చూసి ఆ సినిమాల్లో సోనియా గాంధీ గారు ఓదార్పు యాత్రను ఆపేశారని, అది ఫేక్ ఓదయాత్ర. నిజంగా నువ్వు ఏదన్నా విక్టిమ్స్ ఉండి ఏదన్నా ఇష్యూ జరిగి లేదా ఏదన్నా బాధితులు ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి పరామర్శిస్తారంటే ఎవరు కూడా కాదంటారు. ధోరణి ఇలా పెయిడు ఇలా వచ్చే పరిస్థితి అంటే ఇక ఆ సినిమాలు కూడా చూస్తాం ప్రజలు మానేస్తారు. ఇప్పటికే చాలా మంది థియేటర్కి వెళ్తాం అనేది ఆపేశారనేది అనుకోవాలి.
ఓకే, మొన్న చూసుకుంటే యాత్ర, నిన్న చూసుకుంటే యాత్ర టూ, ఈ రోజు వ్యూహం సినిమా. నిజ నిజాలు చూపించారంటారా మూవీలో?
నేను అదే చెప్పేది, రామ్ గోపాల్ వర్మన్ అంటే నిజాలు చూపిస్తాడు, ఆయన భయం లేదంట. ఆయనే చూపిస్తే మొత్తం అంతా అన్ని రెండో యాంగిల్ చూపించాలి కదా. ఇప్పుడు దీంట్లో వ్యూహంలో షర్మిల గారు పాదయాత్ర చూపించాలి కదా, షర్మిల గారిని ఎందుకు ఎడిట్ చేశారు? దాన్ని బట్టి అర్థమవుతా ఉంది. షర్మిల గారు పాదయాత్ర అయితే చేశారు కదా మీరు జైల్లో ఉన్నప్పుడు, మరి షర్మిల గారిని ఎందుకు ఎడిట్ చేశారు? ఎక్కడ చేశారు? భారతి గారు ఆ రోజు ముందు ఎక్కడ ఉన్నారు? వాళ్ళు లేరు కదా, ఎప్పుడు కనపడలేదు కదా. రామ్ భారతి గారిని ముందుకు ఎందుకు చూపించారు అంటే they want to project, they want to tell it. So ఇక్కడ నేను చెప్పదలుచుకుంది, ఇలాంటి సినిమాలు ఏని ఇప్పుడు యాత్ర వన్ ఉంది, యాత్ర వన్ పాజిటివ్గానే ఉంది, ఇవి నేను చూశాను. సో రాజశేఖర రెడ్డి గారు ఏ ఏ ప్రాసెస్లో వెళ్ళారు ఇంచుమించు నాకు అదైతే కొద్దిగా రియాలిటీకి దగ్గరగా ఉంది. దాంట్లో ఎవరిని కూడా క్రిటిసైజ్ చేసింది లేదు. అంటే రాజశేఖర రెడ్డి గారు విధానం ఆయన ఎక్స్ప్లెయిన్ చేశారు, it's good. But ఈ ఈ మిగతా సినిమాలు ఏవైతున్నాయో పర్టికులర్గా ఈ వ్యూహం అయితే కంప్లీట్గా ఒక పబ్లిసిటీ స్టంట్ లా కనపడుతుంది కానీ వేరేలో. సో ఇట్లాంటి సినిమాలు ఎలక్షన్ ముందు రావటం అనేది దారుణం. ఎందుకంటే ఇట్లాంటి సినిమాలు చూపించి మళ్ళీ జనాల్ని మా నాయకుడు హీరో అని గొర్రెలు చేయటం గొర్రెలు చేయటం జనాలు జనాలు ఒకసారి చూస్తారు కానీ రెండోసారి అయితే పనిచేయరు. ఒక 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 లాస్ట్ టైం చేసిన జిమ్మిక్లన్నీ ఈసారి పనిచేయవు. సో లాస్ట్ టైం చేసిన జిమ్మిక్లే మళ్ళీ చేస్తున్నాడు ఈసారి కూడా. లాస్ట్ టైం కోడి కత్తి వాళ్ళ బాబాయిని చేసి మళ్ళీ చేసి మళ్ళీ సినిమా తీశారు. లాస్ట్ టైం కూడా యాత్ర ముందే వచ్చింది, ఇది ఎలక్షన్కి ముందే వచ్చింది. ఇప్పుడు అదే వ్యూహం ఇప్పుడు అమలు చేస్తున్నాడు. అంటే ఒకసారి అప్లై చేసిన వ్యూహం రెండోసారి పనిచేయదు. స్ట్రాంగ్ నియోజకవర్గం మీరు చూసారు, కందుకూరు ఎప్పుడు కూడా కాంగ్రెస్ కంచుకోట, తర్వాత వైసీపీ గెలుస్తానే ఉంది. ఈవెన్ రెండు వేల పద్నాలుగులంతా మూమెంట్లో కూడా వైసీపీ గెలిచింది కదా. సో అలాంటి సీట్లోనే పోటీ చేయడానికి ఇబ్బంది పడుతున్నట్టు మీ మీ పరిస్థితి అయిపోయింది కదా. అంటే మీరు ఎంచుకున్న వ్యూహాలు పనిచేయట్లేదనే కదా. సో ఇది ప్రజలకు అర్థమవుతుంది.
వాళ్ళ బాబాయిని చంపారు, కోడి కత్తి అని చెప్పేసి ఈ ఈ సీన్స్ అన్ని మూవీలో ఉన్నాయా?
అదే నేను చెప్పేది, రియల్గా న్యాచురల్గా సినిమా తీసుకుంటే వాళ్ళ బాబాయ్ని ఎవరు చంపారు? మీరు చెప్పిన బీటెక్ రవియో లేదా ఆదినారాయణ రెడ్డి చంపారు, అదే పెట్టండి. లేదా సునీత వాళ్ళ హస్బెండ్ రాజశేఖర్ రెడ్డి ఇన్వాల్వ్ అయినాడు చెప్పండి, లేదా ఆయనకు రెండో ఎఫ్ఐఆర్ ఉండటం వల్ల చంపెట్టండి. మరి అది ఎందుకు స్కిప్ చేశారు అంటే మనకు నచ్చిన వరకు తీసి నచ్చని అన్ని వదిలేశారు. దానికి మాలాంటి వాళ్ళ మేము మేము చెప్పాలనుకుంటుంది ఈ బాబాయిని ఎందుకు చంపాల్సి వచ్చిందన్న దాని మీద మేము చార్జ్ షీట్లో నిన్న రాసింది, దస్తగిరి మాట్లాడింది ఉంది. సో మొత్తం చార్జ్ షీటు సిబిఐ రికార్డ్ చేసిన స్టేట్మెంట్ ఏదో ఉందో ఆ స్టేట్మెంట్ బేస్ మీదనే స్క్రిప్ట్ ఒకటి రెడీ చేసి ఒక సినిమా తీసామనుకో, బాబాయిని ఎందుకు చంపాల్సి వచ్చింది, సో నైట్ ఎందుకు కాల్ చేయాల్సి వచ్చింది, సో నైట్ కాల్ చేసినప్పుడు ఏం మాట్లాడారు, నైటే చనిపోయాడని తెలిస్తే మార్నింగ్ వచ్చి మళ్ళీ మాట్లాడటం ఏంటి, మార్నింగ్ లేదు మీరు చెప్పిన ఆయన రాజశేఖరే ఇవన్నీ చేసి ఉంటే, సో ఆయన రాజశేఖర్ ఫోటోలు ఎందుకు తీసుకుంటాడు, ఆయనే కదా ఫోటోలు తీసుకుని వీళ్ళందరికి ఇచ్చింది.
అవును.
సో రాజశేఖరే క్లీన్ చేయించేవాడు కదా ఇవన్నీ కూడా, బాత్రూమ్ మటర్ ఇవన్నీ కూడా. మరి అవినాష్ రెడ్డి ఎందుకు క్లీన్ చేయించాడు, అవినాష్ రెడ్డి ఎందుకు భయపెట్టాడు? సో ఇవన్నీ కూడా వాస్తవాలు వచ్చే విధంగా డెఫినెట్గా బాబాయిని ఎందుకు చంపారన్న దాని మీద సినిమా వస్తుంది.
అసలు లాస్ట్ అండ్ ఫైనల్ వ్యూహం సినిమా మీద ఏం చెప్తారు సార్?
ఇదన్నమ్మ వాస్తవాలు ఎప్పుడు కూడా చెప్పాలి. రెండోది, ఎలక్షన్ టైంలో సమస్యల మీద వెళ్ళాలి. ఈ ఐదేళ్ళు ఏం చేశాను, సో రేపు రాబోతే ఏం చేస్తాను, ఇవే చెప్పుకోండి. మళ్ళీ అదే ఇరవై నాలుగు గంటలు పాత చింతకాయ పచ్చడిలాగా, సో మీ బిడ్డని అమాయకుడు, మీ బిడ్డను అరెస్ట్ చేశారు, మీ బిడ్డ ఓదార్పు యాత్ర వస్తాడు అని చెప్పాలి. ఇవే కదా చెప్పాలనుకుంటున్నాను. ఇది చెప్పే కదా ఎన్నాళ్ళు రాజకీయం చేసావు. సో ఇప్పటికైనా నేను అనేది మీరు వస్తే ఏం చేస్తారు, ఇప్పుడు ఏం చేసావు అనేది చెప్పుకొని ఎలక్షన్కి వెళ్ళి దమ్ము ఉంటే, మళ్ళీ చెప్తున్నా, ఎలక్షన్కి వెళ్ళి దమ్ము ఉంటే అది రాజకీయం, అది నిజమైన రాజకీయ నాయకు లక్షణాలు. ఇలాంటి చీప్ ట్రిక్స్ ఇట్లాంటివన్నీ కూడా, దాంతోపాటు సోనియా గాంధీ లాంటి వారిని క్రిటిసైజ్ చేసే విధంగా ఉందంటే జనరల్గా వాళ్ళకి తెలుసు కాబట్టి ఈ ఎలక్షన్ ఓడిపోతావు, ఇదే డ్రామాలు కానీ మొదలు పెడితే రెండు వేల ఇరవై తొమ్మిదికి జీరో అయిపోతావు.
ఓకే సార్, thank you అండి, thank you so much. చూసారు కదా, నిజ నిజాలు అనేది ప్రజలే తెలుసుకోవాలి. కెమెరామెన్ సందీప్తో మీ త్రివేణి. నమస్కారం.